సంబంధించిన ఏదైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో, MRO office కానీ, ప్రభుత్వ ప్రాథమిక హాస్పిటల్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ బాలాపూర్కు కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలను పక్క గ్రామాలకు తరలిపోతుంటే మరి బాలాపూర్లో ఉండే ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో మరి వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. మరి వాళ్ళకి ఈ యొక్క బాలాపూర్ యొక్క ప్రజల కష్టాలు ఏమాత్రం వాళ్ళకు కనబడతలేవా? మరి వాళ్ళు ప్రజాప్రతినిధులను ఎందుకున్నది, ఎందుకు దీని మీద స్పందించరా? అరే బాలాపూర్కు ఎంతో పేరు ఉన్నది, రోజు రోజుకు ఆ పేరును పూర్తిగా దిగజార్చే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే మన ల్యాండ్ లేదని చెప్తున్నారు, స్థలం లేదని చెప్తున్నారు. మళ్ళీ బాలాపూర్లో ఉండే రెవెన్యూలో ఉండే ప్రభుత్వ స్థలాలు ఎక్కడికి పోయినాయి? వందల ఎకరాల ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి.